ప్రభుత్వం అనేది ప్రజల పక్షాన్ని ఎప్పుడు నిలుస్తుంది. నిజంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందంటే రైతులు గడ్డుకాలం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని నా ఇంట్లో బంధువులు, సుట్టపోలు, ఫ్రెండ్స్ అందరు చెప్తా అంటే నేను నమ్మలే, కానీ సాక్షాత్తు కళ్ళతో అనుభవిస్తున్నా. రైతులు చెప్తున్న బాధలను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎంత పెద్ద తప్పు చేసినాంరా ఈ తెలంగాణలో అనిపిస్తుంది. వాస్తవం అది. ఒకసారి చూడుర్రి, సిరిసిల్లలో జరిగిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలలో కేటీఆర్ పాల్గొంటే అక్కడ అన్నా రామన్న ఆనాటి నవ్వులు ఏమన్నా అనిపించిందని నాకు పింఛన్ వస్తలేదంట కూడా ఆయన పాట పాడిన పరిస్థితి. ఇగో గిట్లున్న తెలంగాణ. ఇంకేం చెప్తామండి? ఇంకేం చెప్తాం? తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఏం మాట్లాడేటట్టు ఉంటుంది చెప్పు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇగో ఇక్కడ మూడు కౌంటర్ అటాకు. వడ్డీ చెల్లిస్తేనే మాఫీ, అదనపు రుణం చెల్లించాకే అర్హత ఉంటే మాఫీ చేస్తాం, మేము 17,933 కోట్లు మాఫీ చేస్తాం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ తుమ్మల నాగేశ్వరరావుకి సంబంధించి ఎట్లా అడిగితే ఎట్లా చెప్తే తింటాడు ఈయన? ఒకసారి నిన్నటి ఎపిసోడ్ని ఒకసారి చూపెడతా మీకు. నిన్న ఎట్లా చెప్పాలి తుమ్మల నాగేశ్వరరావు గారికి? అయ్యా తుమ్మల నాగేశ్వరరావు గారు, మీకు తెలియదు అనుకుంటా బహుశా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఏం కథ, ఎట్లా ఏంది పరిస్థితి అనేది. ఇగో ఒకసారి గీ చూపెట్టా, ఇది ఒకసారి మళ్ళీ నిర్రి. లెక్క తప్పిందా? 49,500 కోట్లు. ఎస్ఎల్బిసి లెక్క ప్రకారం రుణమాఫీకే అర్హులైన రైతుల రుణం మొత్తం ఎంత కావాలి? 49,500 కోట్ల రూపాయలు కావాలి. కానీ 40,000 కోట్లు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొలుత అవసరమన్న నిధులు, 31,000 కోట్లు ఆ తర్వాత మాఫీ కోసం క్యాబినెట్ ఫైనల్ చేసిన నిధులు, ఆ తర్వాత 26,000 కోట్లకు సంబంధించి రుణమాఫీకి బడ్జెట్లో పెట్టిన నిధులు, లాస్ట్కు 17,933 కోట్లు పెట్టిండు. అయ్యా కాంగ్రెస్ ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు, మీకు తెలియకపోతే తెలుసుకోర్రి. ఇక్కడ ఏంది, వాస్తవానికి తెలంగాణ రైతులందరికీ రుణమాఫీ కావాలంటే దాదాపుగా సుమారుగా 50,000 కోట్లు కావాలి. ఇదే అంశానికి సంబంధించి గతంలో ఒక సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఒక సంవత్సరం పాటు కడుపు మార్చుకుంటే సరిపోతుంది, 40,000 కోట్లు వచ్చేస్తాయని ఆయనే చెప్పిన ముచ్చట. దాని తర్వాత 31,000 కోట్లు అవసరమని క్యాబినెట్ ఫైనల్ చేసింది. ఆఖరికి లాస్ట్కు చూస్తే అసెంబ్లీలో వీళ్ళకి సంబంధించిన బడ్జెట్లో ప్రవేశపెట్టినప్పుడు 26,000 కోట్లు అయింది. ఇప్పుడు 17,933 కోట్లు అయింది. ఎక్కడ 50,000 కోట్లు, ఎక్కడ 17,000 కోట్లు అండి? ఇది ఆలోచించాలా మనం. తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తాం, మీ మాటకేంది, మీది ఏంది? ఆర్థికంగా ఉన్నోళ్ళు, మంత్రి పదవులు ఉన్నాయి, కోట్ల రూపాయలు ఉన్నాయి, లేవా? బిజినెస్లు ఉన్నాయి, మా రైతుకి ఏమున్నది? కానీ ఈ దీనికోసమే కదా, పట్టెడు అన్నం కోసం కదా దేశానికి మొత్తం అన్నం పెడతాడు.
కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏమనిపించినా కూడా ఆ భూమిలో పుట్టి ఆ భూమిలో అద్భుతమైన పంటలను తీసి ఆ చివరికి ఆ భూమిలోనే కలిసిపోతాడు మా రైతన్న. ఆ బాధ ఎట్లా అర్థమవుతుంది మీకు? ఏమర్థమవుతుంది? వ్యవసాయంలో అప్పులు చేసి చనిపోయిన ఆ కుటుంబాలను అడుగు తెలుస్తుంది. నాకు మిత్రుడు ఉన్నాడు, మిత్రుడి పేరు ఆజాం పాషా. వాళ్ళకు సంబంధించి ఇంకొక మిత్రుడు పేరు రాజకుమారు. నేను చెప్తున్నా కమ్యూనిటీ వైజ్గా చెప్తా, క్లియర్గా అర్థం కావాలి వీళ్ళకి. ఆజాం పాషాకు సంబంధించి నాకు మిత్రుడు, వాళ్ళ నాన్న వ్యవసాయం చేస్తాడు, వాళ్ళకి 6 ఎకరాల భూమి ఉన్నది, లోన్ తీసుకున్నాడు. ఎప్పుడు గత ప్రభుత్వాలకు సంబంధించి చెప్తున్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రుణమాఫీ కాక అప్పుడు ఆత్మహత్య చేసుకున్నాడు. తన జీవితం అద్భుతంగా చదివే వ్యక్తి ఈరోజు ఏం పని చేస్తున్నాడో తెలుసా? కూలీ పని చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అద్భుతమైన టాలెంట్ ఉన్న క్లాస్ ఫస్ట్ ర్యాంక్ అయిన రాజ్కుమార్ అని నా దళిత బిడ్డ, మా బంధువు, మా దళిత బిడ్డ, ఆయనకు సంబంధించి నా మిత్రుడే ఆయన. వాళ్ళ నాన్న కూడా ఇదే పరిస్థితి అయింది. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన బాగా చదువుతాడు. చివరికి ఏమైపోయింది? ఐఏఎస్ కావాలని ఒకరు, ఇంకొక ఆయన కలెక్టర్ ఐపీఎస్ కావాలని ఇంకొకరు. ఇంకొక మిత్రుడికి సంబంధించి మోతీలాల్కు సంబంధించి ఇక్కడే ఏది మహబూబాబాద్కు సంబంధించిన నియోజకవర్గం, అక్కడ ఆయన పరిస్థితి ఇంతే, వాళ్ళ నాన్న చనిపోయింది. ఇంకొక మిత్రుడు పేరు, ఈయన పేరు సురేష్, యాదవ్ బిడ్డ, వాళ్ళ నాన్న పరిస్థితి అదే. అంటే మీరు ఒక్కసారి ఆలోచించాలి పూర్తి స్థాయిలో కూడా. నా మిత్రులకు సంబంధించి వాళ్ళ జీవితాలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. వాళ్ళ ఇంటి పెద్ద నాన్న కోల్పోయిన తర్వాత వాళ్ళ ఆశలన్నీ కూడా మొత్తం కుప్పగూలిపోయినాయి. ఆఖరికి వ్యవసాయం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆ భూమిని అమ్మిళ్ళు, ఆ భూమికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అప్పులు కట్టలేక భూములను అమ్మిళ్ళు. ఆఖరికి ఆ తల్లులు వాళ్ళకు మా తల్లులు ఏమైందంటే అనారోగ్యం బారిన మంచాన బట్టిల్లు. ఇక చేసేదేమీ లేక చదువుకోలేక ఇటు ఉదయం రాత్రి పైసలు సంపాదించి దవాఖానాల పాలు చేసి ఆఖరికి తల్లిని కూడా కోల్పోయి ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కన్నీళ్లు పెడుతున్నారు. వాళ్ళ జీవితం నిత్య నరకంగా మారిపోయింది. ఒక కుటుంబ పెద్దని కోల్పోతే ఆ బాధ ఏందో అనుభవించినోడికే తెలుస్తుంది, మీకేం తెలుస్తుంది? మీకు మంత్రి పదవులు ఇచ్చిన, ఓట్లు వేసిన, మంచిగా జల్సాలు చేస్తున్నారు మీరు. నిజం ఇది. 17,933 కోట్లు ఎవని ముక్కులో పెడతావా? 49,500 కోట్లు కావాలి. మీ ముఖ్యమంత్రి కదా చెప్పింది 40,000 కోట్లు అవసరం. మీ కేబినెటే చెప్పారు కదా 31,000 కోట్లు అవసరం అని. ఆఖరికి బడ్జెట్లో అసెంబ్లీలో ఏం చేసి 26,000 కోట్లు పెడతారా? ఇక రుణమా వడ్డీ చెల్లిస్తున్నా అసలు పైసలే లేవురా నాయన, దిక్కు దివానా లేదు. మీ ముఖాలకు పెట్టుబడి సాయం ఇచ్చిల్లా? ఇచ్చిల్లా చెప్పు, ఆ మాట కన్నా నిలబడుర్రి. మీరు అందరూ మూకుమ్మడిగా రాజీనామా చేయాలి. మీకు ప్రభుత్వ పరిపాలన శాత కాదు, అది అర్థమైంది. అర్హులను పెంచుతారట. రైతుల ఆందోళనతో మంత్రి బుజ్జగింపుల ప్రకటన. రుణమాఫీకి మరో 12,000 కోట్లు ఇస్తామన్న పొంగులేటి అర్హులందరికీ వర్తింపజేస్తామని పరకాలలో హామీ. ఆగ్రహంగా ఉన్న అన్నదాతలను శాంతి పరిచేందుకైనా 100% పూర్తయినట్టు ఎలా చెప్పారని విపక్షాల ప్రశ్న. వీళ్ళు నేను చెప్తున్నా ఇంకో ఈడ చూడు. దళిత రైతుకు దగ, రైతు సమాచారం పత్రంతో ఉద్యోగిగా గుర్తింపు, అసంబద్ధమైన కారణాలతో కంగు తిన్న సుమన్. సర్కార్ తప్పిదంతో 1.92 లక్షల మాఫీకి టోపీ. నిజామాబాద్ జిల్లా రైతుకు చేదు అనుభవం. 2 లక్షలు దాటిన వాళ్ళకు రుణమాఫీ ఎప్పుడు? ఊసే ఎత్తని ప్రభుత్వం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళ మంత్రులకైతే, వాళ్ళ ఎమ్మెల్యేలకైతే, వాళ్ళ స్పీకర్లకైతే, కానీ మనకెందుకైతే అన్న? ఏమయ్యా పొంగులేటి శ్రీనివాసరెడ్డి?